Hi, this is Venkat from V L R Training. ఈ వీడియోలో జెమిని జెమ్స్ అంటే ఏంటి, ఆ, అలాగే ఒక స్టోరీ బుక్ని ఏ విధంగా క్రియేట్ చేసుకోవచ్చో చూద్దాము. సో ఇక్కడ Gems in Gemini A I are essentially your custom A I A I experts or personalized version of the Gemini model. Okay, so custom A I experts అంటే ఒక ఎగ్జాంపుల్ చూద్దాము. మీరు ఒక ఆ, నేను నాది ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ కదా. ఓకే, సో నాకు కొంతమంది ఆ, నా దగ్గర ఒక ఫైవ్ కోర్సెస్ ఉన్నాయి, మెయిన్ కోర్సెస్. సో ఇవన్నీ కూడా నేను ఆన్లైన్లో ప్రమోట్ చేసుకున్నాను. నాకు మెయిల్స్ వస్తూ ఉంటాయి అనమాట. నాకు ఈ కోర్స్ కావాలి, కోర్సు డ్యూరేషన్ ఎంత, ఈ కోర్స్ కాస్ట్ ఎంత, రికార్డింగ్ వీడియోస్ ఇస్తారా లేకపోతే ఓన్లీ రికార్డింగ్ వీడియోస్ ఇస్తారా. కొన్ని కోర్సులకు ఇస్తాం, కొన్ని కోర్సులకు ఇవ్వం. అది ఫ్యాకల్టీ ఇష్టం మీద ఉంటుంది. ఓకే, సో ఇలాంటి క్వశ్చన్స్ అన్ని అడుగుతారు. ఎంత ఎక్స్పీరియన్స్ పెట్టుకోవచ్చు, ఇవి నాకు మొ- మొబైల్లో రావు, ఓన్లీ నాకు మెయిల్ పంపిస్తారనమాట. నా ఈమెయిల్ ఐడి కూడా ఉంటుంది కదా. సో నేను ప్రతిరోజు ఈమెయిల్ ఐడి ఓపెన్ చేసి ఎవరైతే నాకు మా అదే మెయిల్ పంపించారో వాళ్ళకి నేను రిప్లై మెసేజ్ ఇస్తూ ఉంటాను. సో ఈ కోర్స్ కాస్ట్ ఎంత, ఇది ఇది అని చెప్పి. ఓకే, సో ప్రతిరోజు నా డ్యూటీ ఏంటి, నేను రిప్లై పెట్టి సో మళ్ళీ నేను అక్కడ టెక్స్ట్ క్రియేట్ చేసి అక్కడ పెడతాను. సో ఇలా కాకుండా నాకు ఏం కావాలి అంటే నేను ఒక కస్టమైజ్డ్ జెమ్ను క్రియేట్ చేసుకున్నాను. ఓకే, ఒక క్రియ ఒక జెమ్ని స్టూడెంట్ రిప్లై అని చెప్పి ఒక జెమ్ను క్రియేట్ చేసుకుని అక్కడ నాకు ఏదైతే నా దగ్గర డేటా ఉందో అదంతా ఒక నోట్ ప్యాడ్లోనో పీడిఎఫ్లోనో పెట్టాను. పెట్టి అంటే ప్రతి కోర్సు డీటెయిల్స్, ఆ కోర్స్ ఎక్కువ కాస్ట్ ఎంత, డ్యూరేషన్ ఎంత, ఫ్యాకల్టీ ఎవరు, ఫ్యాకల్టీకి ఎక్స్పీరియన్స్ ఎంత, ఓకే, సో అది వీడియోస్ ఇస్తాము, ఈ డీటెయిల్స్, అసలు ఎంత ఎక్స్పీరియన్స్ పెట్టుకోవచ్చు, అసలు ఫ్రెషర్కి యూజ్ అవుతుందా లేదా, అలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఒక పీడిఎఫ్లో పెట్టేశాను. మొత్తం ఒక ఫిఫ్టీ పేజెస్ ఉంది. సో దీన్ని ఏం చేస్తానంటే ఒక జెమ్ను క్రియేట్ చేసి దానికి రిప్లై ఇన్పుట్ కింద ఇచ్చేస్తాను. ఇచ్చేసేసి నాకు వచ్చిన ప్రతి మెయిల్ తీసుకొచ్చి సేవ్ చేసేసుకుంటాను అనమాట. జెమ్ను క్రియేట్ చేస్తాను. క్రియేట్ చేసి నాకు వచ్చిన ప్రతి మెయిల్ని కాపీ కాపీ చేసుకుని ఆ జెమ్లో పేస్ట్ చేసి చేయగానే అదేంటి దానికి తగ్గట్టుగా మనకి అవుట్పుట్ ఇచ్చేస్తాను. ఓకే, సో దాన్ని తీసుకొచ్చి మళ్ళీ జీమెయిల్లో పేస్ట్ చేసి పంపించేస్తాను. ఓకే, ఇది ఒక జెమ్ అనమాట. అంటే ఇక్కడ చెప్పింది మనకి Gemini A I are Gems in Gemini are essentially your K custom A I experts. ఇక్కడ మనం ఒక కస్టమ్ ఏఐ ఎక్స్పర్ట్ని క్రియేట్ చేసాం. So are personalized version of the Gemini model. They allow you to create tailored A I assistants for a specific task, role, topics by giving them a unique name and a detailed set of instructions. So ఇక్కడ key benefits of using gems, మనకి టైం సేవ్ అవుతుంది మెయిన్గా, customizing persona, repetitive task, context and knowledge. Example of gems. ఇక్కడ మనం స్టోరీ బుక్, యాక్చువల్గా ఇక్కడ జెమ్స్లో మనకి ఇది ఒక స్టోరీ బుక్. ఏంటిది? About young dragon who overcomes their fear for flying to save their home and friends. Okay, ఇది ఒక స్టోరీ బుక్ని మనం క్రియేట్ చేసాము.
సో ఇది స్టోరీ బుక్ మనకి. సో ఇక్కడ వాయిస్ కూడా వస్తుంది, లిజన్. మనం ఈ స్టోరీ బుక్ తోటి ఇదిగో పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి కానీ ఇలా స్టోరీ బుక్ వేసుకుని ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది. ఎక్కువగా మూవీస్ వాళ్ళు స్టోరీ బుక్ వేసుకుంటూ ఉంటారు. సో డైరెక్టర్స్ వాళ్ళ ప్రొడ్యూసర్కి ఎక్స్ప్లెయిన్ చేయడానికి. ఓకే, సో మరి అసలు Gems ఎలా చూ చూద్దాం ఒకసారి. ఇక్కడ coding partner, story book, explore gems. Explore gems మీద క్లిక్ చేశాను. ఇక్కడ మనకి so story book, coding partner, brainstormer. So new జెమ్ని create చేసుకోవచ్చు. అంటే మొత్తం లిస్ట్ అంతా కనపట్టలేదు ఎందుకు. న్యూ జెమ్ అంటే న్యూ జెమ్ని క్రియేట్ చేసుకోవచ్చు. ఓకే, స్టోరీ బుక్ మీద క్లిక్ చేస్తాను. రావట్లేదు. ప్లే చేసి ప్లే చేస్తే స్టార్ట్ మూవింగ్ మూవ్. సో ఇలా చెస్ జంప్, చెస్కు సంబంధించిన జంప్స్ కూడా ఉన్నాయి మనకి. ఫస్ట్ స్టోరీ బుక్ చూద్దాము. ఎక్స్ప్లోర్ Gems రావట్లేదు ఎందుకు. Okay, so coding story book, right. Already create చేసిన స్టోరీ బుక్లు చూద్దాం. ఓకే, ముందు rabbit for for my six five years five years kid rabbit and and so ఇలా క్లియర్గా రాసుకోవాలి. నేను సింపుల్గా ఇక్కడ మీ రిక్వైర్మెంట్ ఏదో కూడా అది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ రాయాలి. ఆల్రెడీ మనం క్రియేట్ చేసిన స్టోరీ చూద్దాం. The Sun's gift, ఇది Karna story. Okay, so the sun gift అని చెప్పి వచ్చింది. సో కుంతి స్టోరీ ఇది. సో పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మనకి సో బుట్టలో పెట్టి నదిలో వదిలేస్తుంది కదా. సో పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఇలా స్టోరీ బుక్ వేసుకుని ఎక్స్ప్లెయిన్ చేస్తే స్టోరీ చెప్తే బాగుంటుంది. ఓకే, సో తర్వాత మీకు వాళ్ళ స్టోరీ, మీకు ఏ స్టోరీస్ ఐడియాస్ లేవు, అలాంటప్పుడు డీప్ సీక్ కానీ జెమిని కానీ ఓపెన్ చేసుకొని give me stories for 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 seven years, seven five to five to seven seven years kids in Gems prompts అని ఇస్తున్నా. సో ఇక్కడ మనం this one of the ఇది కూడా అదే. యాక్చువల్గా ఇది నేను ఫస్ట్ ఇచ్చిన ప్రాంప్ట్ దానికన్నా సెకండ్ ఇచ్చిన ప్రాంప్ట్ బాగుంది. Okay, so great this. Okay, చెట్టు కింద పడుకుంటుంది కదా, ఇలా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తే సూపర్ ఉంటుంది. ఇక్కడ స్టోరీ కూడా మనకి రిలవెంట్గా ఉంటుంది. ఇక్కడ బుల్లెట్ స్టోరీస్ ఇస్తారు చూడండి. సో జమ్ మనకేమీ ఐడియా లేకపోతే, ఓకే, మనకి ఐడియా లేకపోతే ఇలా సోరా నుంచి లేకపోతే ఇంకా మీకు కావాల్సిన చోట నుంచి మీరు ప్రాంప్ట్స్ తీసుకోవచ్చు. టైం పడుతుంది. నెక్స్ట్ వీడియోలో మనం ఒక కస్టమ్ జెమ్ని చూపించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందాక ఎగ్జాంపుల్లో చెప్పాను కదా, సో స్టూడెంట్స్కి ఏ విధంగా మనం రిప్లై మెయిల్స్ పెట్టవచ్చు, సో ఎంక్వైరీస్కి రిప్లై మెయిల్ ఏ విధంగా పెట్టవచ్చు అనేది చూద్దాం. Thanks for watching this video. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు please. Thanks for watching this video.